హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు మా చిన్నోడికైతే గుండు తీయించడానికి వెళ్తున్నారండి. మా అత్తయ్య మా ఆయన వెళ్తున్నారు జగత్ని తీసుకొని. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావమ్మా? నీ బుజ్జి జుట్టుకి పిలకేద్దాం అనుకున్నాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు చెప్పు? తెలీదా? తెలుసా తెలీదా? యాక్టింగ్లు యాక్టింగ్. మా చిన్నోడికి చాలా స్టైల్ ఎక్కువ అసలు. బట్టలు సెలెక్ట్ చేసుకుంటాడు మంచిగా. చూసారా, అద్దంలో చూసుకుంటున్నాడు ఎలా ఉన్నానని. అంటే నేను క్యాప్ ఇచ్చానమాట, వచ్చేటప్పుడు వేసుకురా అండ్ గుండుకి అని. ఇప్పుడే వేసుకొని చూస్తున్నాడు. నీ హెయిర్ ఏదమ్మా, గుండు అయిపోతుంది నా బంగారు కొండకి కదా. అబ్బా సూపర్. ఏది ఇప్పుడు చూపించు నాకు నువ్వు. క్యాప్ పడిపోయింది. ఇంకా మా చిన్నోడైతే టిఫిన్ చేసేస్తున్నాడు. మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. త్వరగా వెళ్తే త్వరగా వచ్చేయచ్చు అనేసి మార్నింగ్ ఎయిట్కే స్టార్ట్ అయ్యారు. మా ఆయన అయితే టీ తాగేస్తున్నారు ఇక్కడ. నన్ను తీసుకెళ్ళమంటున్నాను కానీ కొంచెం దూరం డిస్టెన్స్, బైక్ మీద అవ్వదు అని చెప్పి వీళ్ళు ముగ్గురే వెళ్తున్నారు. జగత్ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? వెళ్ళవు. ఏం చెప్పాలి తమ్ముడు ఎక్కడికి?
తమ్ముడు అంటున్నాడా?
నేను తర్వాత చెప్తాను కదా, ముందు టిఫిన్ చెయ్యి. దా నువ్వు నా నువ్వు నాకు తోడు,
ఎక్కడ చేస్తున్నాడా?
చెప్తానులే తర్వాత. ఏంటమ్మా ఏడు తిన్నావు?
హైదరాబాద్ తిందంట.
జగత్ నువ్వు అంటే ఎక్కడికి వెళ్తున్నావు అన్నీ కానీ చెప్పు.
బట్టలు ఇంకమ్మా బట్టలు.
ఏమో నాకు తెలీదు.
జాగ్రత్త, ఆడు బరగొకడు, నువ్వు కాదు.
పద వెళ్ళు. నేను రాను, నేను అన్నయ్య తర్వాత వస్తాం. ఇంకా మా అత్తయ్యలు అయితే ఇక్కడికి వచ్చేసారు. నిర్మలగిరి merimatha పుణ్యక్షేత్రం అంటారంట దీన్ని. అంటే ఏసయ్య టెంపుల్ అన్నమాట ఇది. ఏసైకి చర్చే ఉంటుంది కానీ గుడి కూడా ఉంటుంది ఇక్కడ. అయితే నేనైతే కొత్తగా విన్నాను అసలు. మా భార్గవకి తీయించిన టైంలో చూశాను నేను కూడా.
కానీ నాకు కొత్తగా అనిపించిందండి. అంటే నా దేవుళ్ళకి అంటే హిందూ దేవుళ్ళకే గుండు తీయిస్తారు, కొబ్బరికాయ కొడతారు ఇలా అని నాకు తెలుసు. కానీ ఏసై కూడా మొక్కు గుండు తీయిస్తారు, ఇలాగా కొబ్బరికాయ కొడతారు, అరటిపళ్ళు పెడతారు అనేసి నేనైతే ఇక్కడే చూశాను. మా అత్తయ్య అలా చేస్తున్నారేమో అనుకున్నాను, కానీ చాలామంది ఇలానే గుండు తీయించుకుంటున్నారు, కొబ్బరికాయ కొడుతున్నారు. మా అత్తయ్య జీసస్కి ప్రేయర్ చేసుకుంటారు, సో అందుకని ఇక్కడ తీసుకొచ్చారు. ఇంకా మా జగత్ కూడా గుండు చేయించారు. ఇంకా ఇక్కడ అందరూ భక్తులు మోకాళ్ళ మీద నడుచుకొని వెళ్తున్నారండి. అది కూడా నాకు చాలా షాకింగ్గా అనిపించింది. ఇంకా పైకి అయితే వచ్చాక ఇలా ఉంటుందండి. చూసారా, మీకు పైన కనిపిస్తుందా గుడి ఉంది అక్కడ. ఇక్కడ జాతర అవుతుందండి, ప్రతి ఇయర్కి ఒకసారి జాతర అవుతుంది. సో హడావిడిగా ఉంది అందుకని. ఇంకా పైకి స్టెప్స్ ఎక్కాక మనం దర్శనం చేసుకోవచ్చు. ఇంకో టోటల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. చాలా పెద్ద ప్లేస్ అండి ఇదైతే. నేను వెళ్ళుంటే బాగా తీసేదాన్ని, మా హస్బెండ్ ఏమో సరిగ్గా తీయలేకపోయారు. సో చూసారా, మీకు కనిపిస్తుందా, చాలా పెద్ద ప్లేస్ అండి. ఇంకా మా వాళ్ళు కూడా దర్శనం చేసేసుకొని కిందకైతే వచ్చేసారు. ఇక్కడైతే ప్రసాదం ప్రసాదం కూడా ఖర్జూరం కూడా ఉంటుంది. అయినా దేవుళ్ళు అందరూ ఒకటే, ఆ డిఫరెన్సెస్ మనమే కదా క్రియేట్ చేసుకున్నాం. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళుంటే మీ ఫీలింగ్ని కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ కల్లా ఇంటికి వచ్చేసారు. ఇంకా టాయ్స్ టాయ్స్ చూడండి, రాగానే ఓపెన్ చేసేసి ఫుల్గా ఆడేసుకున్నారు మొత్తం. అక్కడైతే చాలా అల్లరి పెట్టేశాడంట ఈ టాయ్స్ కోసం మా ఆయన చెప్పారు.
జగత్ ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
రెండు బొమ్మలు కొనమన్నారంట, అన్నయ్య కోటి నా కోటని. ఇంక ఇంటికి రాగానే భార్గవకి చూపించేశాడు. ఇద్దరు ఓపెన్ చేసేసి ఫుల్గా ఆడేసుకున్నారు.
నువ్వే జగత్ ఆగిపోయింది, నీది నీ చివరికి వెళ్ళింది.
అయినా అత్తయ్య వాళ్ళైతే gowripatnam వెళ్ళారు కదా, అక్కడ నుంచి ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసారు. ఇంకా వచ్చిన దాని నుంచి వీళ్ళు బొమ్మలతో ఆడుతూనే ఉన్నారు. ఆ రెండు బొమ్మలు ఏవో కొనిపించాడు జగత్. చూపిస్తాను చూడండి మీకు ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో. వరకు బొమ్మలతో ఆడారు చాలా, ఇప్పుడు కూడా స్టార్ట్ చేసేసారు ఫ్రెష్ అప్ అయ్యి. చూడండి మీరే ఏం చేస్తున్నారో. భార్గవ ఏది ఏం చేస్తున్నారు మీరు ఒకసారి? అమ్మా ఇక్కడ ఏం చేస్తున్నారు? ట్రాక్టర్లో అంటే లోడ్ వేసుకెళ్తున్నారంట. ఏంటో ఆటలో లారీయా ఏంటి భార్గవ? అది అయిపోయాక దమ్ము చేస్తారంట జగత్.
ఏంటి పోనీ పోనీ అంటున్నాడు చూసారా ఆ జగత్. జగత్ ఏమన్నావు ఇప్పుడు నువ్వు? జగత్ ఏమన్నావు?
ఏ పడిపోతుంది.
టాయ్స్ కొన్నంత వరకు ఒక బాధ, కొంటే ఏమో ఇలా చేస్తారు మీరు కదా. ఇంక అస్సలు కొన్ను. జగత్
అతను చంపాలని చెప్పినా
ఈ అబ్బాయి అలిగాడు చూసారా, ఎంత అలుగు, మామూలు అలుగు కాదు. బంగారం ఇది చూడమ్మా, అలిగావా? అన్నయ్య ఏం చేస్తున్నాడు జగత్? చూడు, నువ్వు అసలు ఎందుకు తెచ్చావు బొమ్మలు? ఇటు చూడమా నాన్న. ఏంటమ్మా అది? చీ చీ అయ్య బాబోయ్, ఆ బండి ఇంక దేనికైనా పనికొస్తుందా? దేనికది అసలా? అసలు అదేంటి భార్గవ్ అలా చేస్తున్నావు?
దమ్ము
దొమ్మ మట్టిలో చేస్తారా? బాబోయ్ ఏంటో అది, బండి చూస్తేనే భయం వేస్తుంది. కొని ఒక్కరోజు కూడా కాలేదు.
లేదు
ఏంటి నువ్వేంటి? నువ్వురా, నీ బండి అమ్మా. బాబోయ్ నాకు భయం వేస్తుంది ఆ బండిని చూస్తేనే. ఇంకా దొమ్మ అంట. ఫార్మర్ అవుతావా మరి?
కాదు,
దమ్ములన్నీ చేస్తున్నావు.
ఇది దమ్ము కాదు, ఇది ఆర్డర్ చేస్తారు లారీ.
లారీ అది. నీ పని ఆగు. ఇంకా చిన్నోడు ఎక్కడ ఉన్నారు? అయ్యగారు మీరు ఇటు రండి.
ఎలా తీసుకెళ్ళాలి ఇప్పుడు?
ఏమో నాకేం తెలుసు, ఆ భార్గవ లాంగ్వేజ్ భలే ఉంటుంది.
ఎలా తీసుకెళ్ళాలమ్మా?
ఏమో నాకేం తెలుసు,
నువ్వు మాట్లాడుతున్నావు కదా.
నేను కూడా మాట్లాడుతున్నానా? నువ్వేంటి? అయ్యి బాబోయ్, ఇది సైకిల్. నీ బొమ్మ ఏదమ్మా జగత్? ఇలా రా. వచ్చావు స్కూల్ నుండి, బ్యాగ్ పడేసావు, ఇంకా బొమ్మలు పట్టుకున్నారు. ఇది తెచ్చి వన్ డే కూడా అవ్వలేదు, అప్పుడే ఎలా చేశారు అసలు. ఏ పాటకు ఆ పాట తీసేశారు అంతే. ఆఫ్టర్నూన్ ఫుల్గా ఆడేశారు దీంతోని. ఇది ఎవరిది? ఇది ఎవరు ఇలా చేశారు జగత్? అన్నయ్య నువ్వే అంట, చెప్పు, నువ్వే కదా? లేదు అక్కడ నా ముగ్గు పాడైపోతుంది. నీట్గా కడిగా అసలు ఎప్పుడు చూసినా బట్టలు కంటించేసుకుంటావు. లేగు, ఇంక నువ్వు పెట్టకలే, ఇంక పక్కన పడేస్తాను ఇవి, ఇంకెందుకు?
ఏది ఇప్పుడు మట్టి కడగడానికి వెళ్ళినట్టున్నాడు. అసలు ఎలా చేశారు బొమ్మల్ని ఏంటో, ఎందుకు కొంటామో తెలీదు, ఇవి పాడు చేసేస్తారు. అమ్మ నిన్ను ఒకటి అడుగుతాను, ఇలా రా బంగారం. నువ్వు ఉదయం గుండు తీసుకోవడానికి వెళ్ళావు కదా, నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదమ్మా? చెప్పు ఇలాగా గో చెప్పు, నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు ఉదయం గుండు తీసుకోవడానికి వెళ్ళావు కదా నువ్వు? చెప్పు. సరే మా జగత్ వద్దు అయితే, నాకు భార్గవైన బంగారం నువ్వు కాదు కదా, నా బంగారం కాదు, వెళ్ళిపో అయితే, వెళ్ళిపో. మళ్ళీ వస్తావా? నాకేం అవసరం లేదు నువ్వు. అమ్మమ్మ కంటే హాయ్ చెప్పు. సరే పో. వీళ్ళు ఇంక ఈ రోజంతా ఈ బొమ్మలతో ఆడుతూనే ఉంటారు. సరే మీరైతే నా వీడియో చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. జగత్ చెప్పు. ఛీ, జగత్ ఏంటో ఈరోజు బొమ్మలు పిచ్చి పట్టేసింది.
Like and subscribe.
Okay, మీరైతే నా వీడియో చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్. నువ్వు చెప్పమ్మా, నువ్వురా అక్కడి నుంచా నువ్వు? మా జగత్ అక్కడి నుంచి బాయ్ చెప్తున్నాడు. బాయ్ అండి.